ఓం శ్రీ మాత్రే నమః. may 22వ తారీఖు హనుమాన్జయంతి వచ్చింది కదా. హనుమాన్జయంతి రోజు హనుమంతుణ్ణి ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల may 22వ తారీఖు గురువారం నాడు హనుమాన్జయంతి వచ్చింది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే హనుమాన్జయంతి రోజున కొన్ని రకాల పరిహారాలను పాటించాలి. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం కలిసి రావటమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి హనుమాన్జయంతి సందర్భంగా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్జయంతి వేడుకగా మనం జరుపుకుంటాము. ఈ నెల may 22వ తారీఖు హనుమాన్జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలి అంటే ఈ హనుమాన్జయంతి రోజున 11 తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకుల మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. హనుమాన్జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ హనుమాన్జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయ స్వామికి ఆకుపూజను అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. ఆకుపూజను చేయించటం వలన కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ కష్టాల నుండి కూడా త్వరగా విముక్తి లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మరీ ముఖ్యంగా హనుమాన్జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కూడా అతి త్వరలోనే కనకవర్షంతో నిండిపోతుంది. హనుమాన్జయంతి రోజున తప్పనిసరిగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ స్వాహ అనే ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరం అంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఈ హనుమాన్జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు కూడా దగ్గర పడతాయి. ఎవరికైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారు మంచి ఉద్యోగం రావాలి అంటే వారు తప్పనిసరిగా ఆంజనేయ స్వామికి పూజించాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు హనుమాన్జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి గులాబీ పూల మాలను గనక హనుమంతునికి ఇచ్చినట్లయితే కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారు చేసి హనుమంతునికి నైవేద్యంగా సమర్పించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో 5 లవంగాలను మూటకట్టి ఆ లవంగాల మూటను పూజగదిలో పెట్టి ధూపం వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పొందాలి అనుకునేవారు హనుమాన్జయంతి రోజున రాత్రి సమయంలో 5 యాలకులను తీసుకుని బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అతి త్వరలోనే మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొని ఆంజనేయ స్వామికి సమర్పించండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలామందికి తరచూ ఆర్థిక ఇబ్బందులు ఏర్పడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ హనుమాన్జయంతి రోజున ఒక చిన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజగదిలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ హనుమాన్జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరం బుట్టను ధరించాలి. ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీరాముల వారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవాళ్ళు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ హనుమాన్జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఒక్కరోజు హనుమాన్ చాలీసాను జపిస్తే సంవత్సరం అంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందవచ్చు. హనుమాన్జయంతి రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. ఈ రోజు నూనె కొంటే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వివాహం ఆలస్యమవుతున్న వారు సుందరకాండను చదవండి. ఇక సంతానం లేని వారు, సంతాన సమస్యతో బాధపడేవారు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడున్న భక్తులకు అరటి పండ్లను పంచిపెట్టండి, మంచి సంతానం కలుగుతుంది. ఈ రోజున స్టీలు వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్జయంతి రోజున పొరపాటున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. విశేషంగా హనుమాన్జయంతి నాడు ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహమైన ఆడవారు హనుమాన్జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా మీకు వీలైనన్ని సార్లు హనుమాన్ చాలీసాను పఠించటం, లేకపోతే చదవడం రాని వాళ్ళు విన్నా సరే అది ఎంతో విశేషమైన ఫలితాలను కలుగుతుంది. కాబట్టి ఎక్కడైనా హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతున్నా సరే అక్కడ ఆ హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఆలకించినా సరే అంతటి విశేషమైన ఫలితాన్ని మీరు పొందుతారు. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.